PRAJAA TV TELUGU news.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ టెన్నిస్ బాల్ క్రికెట్ అసోసియేషన్ వెబ్సైట్ ఇక్కడ లాంచ్ కావటం, దాంట్లో నాకు అవకాశం ఇచ్చి నా చేతుల మీదుగా లాంచ్ చేయడం అనేది చాలా సంతోషం. ఈరోజు టెన్నిస్ బాల్ క్రికెట్ అనేది ఫస్ట్ టైం తిరుపతిలో నెక్స్ట్ ఫిబ్రవరి రాబోయే నెలలో సార్ చెప్పినట్టుగా 300 మంది ఆల్మోస్ట్ ఆల్ ప్లేయర్స్ రావటం, తిరుపతికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా పెరిగేదానికి అది ఒక అవకాశం ఉంటుంది. సో కాబట్టి యువత అందరూ కూడా దీని అవకాశాన్ని బాగా వాడుకొని మీరందరూ కూడా ఇప్పుడు చూసి చెప్పినట్టుగా సార్ చెప్పినట్టుగా శాప్లు అన్నింటిలో కూడా రికగ్నైజ్ అయిన గేమ్ కాబట్టి మీకు అందరూ కూడా ఫ్యూచర్లో గవర్నమెంట్ జాబ్స్లో కావచ్చు, ఇంకా వేరే దాంట్లో కూడా మీకు సర్టిఫికేట్స్ అన్నింటిలో కూడా మీ ఎదుగుదలలో మీకు ఉపయోగపడతాయనేసి అని. ఇదే విధంగానే కమింగ్ ఏప్రిల్ మేలో జరిగేటువంటి సెలక్షన్ నేషనల్స్ గేమ్స్ కూడా ఇక్కడ నుంచి సెలక్షన్స్ అవుతారు కాబట్టి దానికి కూడా మీకు మంచి అవకాశంగా ఫిబ్రవరి ప్లాట్ఫామ్ వాడుకొని మీరందరూ దీన్ని ఖచ్చితంగా మీరు ఎంతవరకు ఈ గేమ్లో ఇంతవరకు మామూలు గేమ్స్ అని చూస్తుంటారు, ఇది ఒక ఫస్ట్ టైం తిరుపతిలో అంత గ్రాండ్గా పెడుతున్నారు కాబట్టి ప్రతి ఒక్క యువత కూడా తిరుపతి జిల్లా, చిత్తూరు ఉమ్మడి జిల్లా యువత అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యేసి వాళ్ళు వాళ్ళు దాన్ని యూజ్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ వచ్చేసినటువంటి ప్రసాద్ సార్ కానీ, సురేష్ గారు కానీ, నూర్ సార్ కానీ, లతా మేడం గారు కానీ, ఇంకా వివిధ దీనికి సంబంధించిన దీంట్లో ఉన్నటువంటి అందరు సభ్యులు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు మన రాబోయే రోజుల్లో ముందు ముందు ఇంకా చాలా జరగాలని, యువతకి ఎప్పుడు చదువు అనే కాకుండా స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి స్పోర్ట్స్కి ఎప్పుడు డాలర్స్ గ్రూప్ ఎప్పుడు ముందుండి మీకు ఎప్పుడు సపోర్ట్ చేసిన విషయం అందరూ తెలిసిందే. సో కాబట్టి నా వంతు సహాయంగా ఎప్పుడు మీ వెనకాల నిలబడతాను. మరొకసారి ఈ అవకాశం పెద్దలందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
ఆంధ్రప్రదేశ్ టెన్నిస్ ball cricket వెబ్సైట్ని మా బాగా కావాల్సిన వ్యక్తి క్రీడాభిమాని దివాకర్ రెడ్డి గారితో ఈ రోజున ఓపెన్ చేపిస్తున్నాము. అలాగే ఈ నెల విజయవాడలో జనరల్ బాడీ మీటింగ్లో కూడా ఒక లీగ్ చేయాలనే ఉద్దేశంతో మేము అడగగానే మా రాష్ట్ర చైర్మన్ అయినటువంటి సురేష్ గారు కూడా తిరుపతిలోనే క్రికెట్ లీగ్ చేద్దాం అనే ఉద్దేశంతో ఏప్రిల్లో తిరుపతి పట్టణంలోనే చాలా పెద్ద ఎత్తున టెన్నిస్ బాల్ క్రికెట్ లీగ్ చేస్తున్నాం. దానికి ముందుగా క్రీడాకారులందరినీ కూడా ఈ రాష్ట్రంలో ఒక మంచి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఫిబ్రవరి 21, 22, 23 తారీఖుల్లో తిరుపతిలోనే రాష్ట్ర స్థాయి పోటీలు కమ్ లీగ్ సెలక్షన్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది.
కానీ ఈ రోజున భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా టెన్నిస్ బాల్ క్రికెట్ అసోసియేషన్ వెబ్సైట్ ని దివాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా మేము స్టార్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అందుకు కృషి చేసినటువంటి సురేష్ గారికి, అలాగే జిల్లా కార్యదర్శి మనోహర్ గారికి, నూరు గారికి, అందరికీ కూడా మా రాష్ట్ర టెన్నిస్ బాల్ క్రికెట్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే ముఖ్యంగా టెన్నిస్ బాల్ క్రికెట్ అంటే భారతదేశంలో క్రికెట్ కు సంబంధించి గుర్తింపు ఉన్నటువంటి ఏకైక సంస్థ టెన్నిస్ బాల్ క్రికెటే. మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్ లో, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కూడా మా టెన్నిస్ బాల్ రికగ్నైజ్డ్ అయ్యడం జరిగింది. పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం కూడా నలుగురికి ఈ రాష్ట్రంలో మా టెన్నిస్ బాల్ క్రికెట్ తరఫున పోస్టల్లో ఇద్దరికి, కమర్షియల్ ట్యాక్స్ లో ఇద్దరికి జాబ్స్ కూడా రావడం జరిగిందని తెలియజేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో అనేక మంది క్రీడాకారులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో మేము ఈ లీగ్ స్టార్ట్ చేస్తున్నాం. దానికి పెద్దలు దివాకర్ రెడ్డి గారు ప్రామిస్ చేశారు గట్టిగా చేద్దామని. ముందుగా వారికి thanks చెప్తూ సెలవు తీసుకున్నాం. Thank you అనడం.
రాష్ట్ర జనరల్ సెక్రటరీ రంభా ప్రసాద్ గారికి, అలాగే డాలర్స్ దివాకర్ రెడ్డి అన్న గారికి, లలితా మేడం గారికి నమస్కారాలు. ఈరోజు ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం, ఆంధ్రప్రదేశ్లో క్రికెట్, కబడ్డీ చాలా గేమ్స్ ఉన్నాయి. వాటిల్లో టెన్నిస్ బాల్ అనేది చాలా మందికి తెలియదు. అది ఒక గేమ్ జనరల్ గా ఆడుకుంటారు. బట్ దాన్ని స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో ఇంత ప్రాముఖ్యత తీసుకొచ్చిన రంభా ప్రసాద్ గారు తిరుపతి కేంద్రంగా మన యువతకి అవకాశం ఇస్తూ టెన్నిస్ బాల్ క్రికెట్ కూడా ఒకటి ఉంది. దాంట్లో రికగ్నేషన్ పరంగా మనం ప్లేయర్స్ ఆడిన తర్వాత వాళ్ళకి ఫ్యూచర్ లో సర్టిఫికేట్స్ కావచ్చు, జాబ్స్ కావచ్చు, మంచి ఫ్యూచర్ ఉంటుందనే ఉద్దేశంతో నాకు తెలియజేశారు. దానికోసమని కొత్తగా వెబ్సైట్ రెడీ చేశాము. ఆ వెబ్సైట్ ని అన్న చేత దివాకరణ చేతుల మీదుగా ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. దీనికి తిరుపతి, చిత్తూరు ఉమ్మడి అందరూ జిల్లా యువత అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేస్తూ మీ భవిష్యత్తుని ఇంకొంచెం తీర్చిదిద్దుకోగలని ఆశిస్తూ దానికి సపోర్టుగా అందరూ పిలిచిన అందరికీ నా ధన్యవాదాలు. Thank you.